నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీకి కంచుకోటైనటువంటి మెదక్ లోక్సభ స్థానంలో గెలుపు అవకాశాలు మెరుగుపరుచుకోవడానికి కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మరో ముఖ్యంగా తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఇవాళ మెదక్ పార్లమెంటు పైన ఫోకస్ చేస్తున్నటువంటి తరుణంలో ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పటాన్చెరు నియోజకవర్గాన్ని 7,000 ఓట్ల తేడాతో బీఆర్ఎస్ పార్టీ గెలిచి మరోవైపు కాంగ్రెస్ పార్టీ అక్కడ సీటు కోల్పోయినటువంటి పరిస్థితి. అయితే రాబోయే ఎన్నికల్లో ఎలాగైనా ప్రత్యర్థిపైన ఇక్కడ పైచేయి సాధించాలని కూడా ఎత్తులకు పై ఎత్తులు వేస్తోంది కాంగ్రెస్ పార్టీ. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఎస్పీ పార్టీ అభ్యర్థిగా పటాన్చెరు నియోజకవర్గం నుండి పోటీ చేసి సుమారుగా 46,000 ఓట్లు తెచ్చుకున్నటువంటి నీలం మధుని ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకునే అంశం మీద ఒక డెసిషన్ తీసుకుంది. పార్టీ ఆహ్వానించింది. నీలం మధు ఇప్పటికే సంప్రదింపులు జరిపి జాయినింగ్ ముహూర్తం ఫిక్స్ చేసుకుని రేపు గాంధీ భవన్ వేదికగా నీలం మధు కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో ఆయన పార్టీలో చేరబోతున్నారు. సో ఇక తన రాజకీయ భవిష్యత్తు దృష్ట్యా తాను కూడా బీఎస్పీ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరాలని కూడా నీలం మధు నిర్ణయించుకున్నట్లు కూడా మనకు కూడా సమాచారం అందుతుంది. ఎట్టకేలకు ముహూర్తం అయితే ఫిక్స్ అయింది. సో ఇక ఈ విషయం పైన అనుచరులతో నీలం మధు పెద్ద ఎత్తున మీటింగులు జరిపి ఒక ఏకాభిప్రాయాన్ని తీసుకొచ్చారు. అయితే కాటా శ్రీనివాస్ గౌడ్ ఈ విషయాన్ని ఎలా తీసుకుంటారనేది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది ప్రస్తుతం అక్కడ రాజకీయాల్లో. ఎందుకంటే గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయినటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ నీలం మధు చేరికని ఏ విధంగా తీసుకుంటారనేది కూడా అందరూ ఇవాళ ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే గత ఎన్నికల ముందు వరకు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నీలం మధు కాంగ్రెస్ టికెట్ ఆశిస్తూ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీలో చేరాడు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ మధుకు పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గం సీటును కూడా ప్రకటించింది. పెద్ద ఎత్తున లిస్టులో పేరు కూడా మెన్షన్ చేసింది. ఇక తన చేరిక టికెట్ ప్రకటన సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీలో తీవ్ర ప్రకంపనలు సృష్టించింది ఎన్నికల ముందని చెప్పుకోవాలి. సో తనకు టికెట్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ పార్టీలో అప్పటికే ఉండి టికెట్ ఆశిస్తున్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గీయులు తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు, మరోవైపు పటాన్చెరు కొంత రాజకీయంగా అట్టుడికినటువంటి సందర్భం, ఏకంగా రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర కూడా కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యం. సో ఇక జిల్లాలో సీనియర్ నాయకుడు, ఇప్పటి ఆరోగ్య మంత్రిగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ కాటా శ్రీనివాస్ గౌడ్ కొంత మద్దతుగా నిలవగా, మరొకరు సీనియర్ నాయకుడు జగ్గారెడ్డి కొంత నీలం మధుకు అండగా నిలిచాడని చెప్పుకోవాలి. సో ఈ పరిణామాల మధ్య కాంగ్రెస్ నాయకత్వం మళ్ళీ టికెట్ కాటా శ్రీనివాస్ గౌడ్కి ఇచ్చినటువంటి పరిస్థితి ఎన్నికల ముందు. ఎలాగైనా ఎన్నికల్లో పోటీలో నిలవాలనే సంకల్పంతో నీలం మధు బీఎస్పీ నుండి ఎన్నికల బరిలో దిగాడు. కానీ కాటా శ్రీనివాస్ గౌడ్ అట్లాగే టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి గూడెం మహిపాల్ రెడ్డి చేతిలో 7,000 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యాడు. అయితే కాటా శ్రీనివాస్ గౌడ్ నీలం మధుల మధ్య ఉన్నటువంటి విభేదాల కాంగ్రెస్ ఓటమికి కారణమైనది కూడా కొంత స్థానికంగా ఉన్నటువంటి చర్చ. సో ఈ నేపథ్యంలో నీలం మధు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఎలాంటి పరిస్థితులకు దారితీస్తున్న చర్చ అన్ని రాజకీయ వర్గాల నాయకుల్లో కూడా ఇవాళ ఆసక్తికరంగా మారింది. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ నీలం మధు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా ఎవరైతే కాటా శ్రీనివాస్ గౌడ్ గత ఎన్నికల టికెట్ కోసం కొంత గట్టిగా పట్టుబట్టి టికెట్ సాధించాడో డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం, ప్రస్తుత మంత్రిగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ, ఆయనను కూడా నీలం మధు కలిసి ఇవాళ పార్టీలో వచ్చేందుకు కొంత సంకేతాలుగా చెప్తున్నారు. మరోవైపు ముహూర్తం ఫిక్స్ అయింది. దీపాదాస్ మున్షి ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో ఆమె సమక్షంలో ఆయన పార్టీలో చేరబోతున్నాడు. సో ఇక పార్టీలోకి వస్తే ఖచ్చితంగా ఎటువంటి సందర్భాలు ఉంటాయి? ఎందుకంటే మొన్నటిదాకా కలిసి పనిచేయనటువంటి నేపథ్యంలో గ్రూప్ వార్ పెద్ద ఎత్తున ముదిరినటువంటి సందర్భంగా ఇవాళ ఆ ఇద్దరు గ్రూపులు కూడా కలిసి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అక్కడ పటాన్ చెరువులో ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు ఉంటుందా లేదా అనేది కొంత హాట్ టాపిక్గా మారింది. పెద్ద ఎత్తున ఇవాళ నీలం మధు కాంగ్రెస్ పార్టీలో రాక ద్వారా ఎంత మేర బలపడుతుందో మీరు కూడా మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.